మోడీ ప్రభుత్వం రైతు ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని సత్తుపల్లి ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య విమర్శించారు. ఖమ్మం జిల్లా తల్లాడ మండల కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం వంట గ్యాస్ ధరల పెంపుదలకు నిరసనగా కట్టెల మోపెలతో ప్రదర్శన నిర్వహించారు. అనంతరం రింగ్ రోడ్ సెంటర్లో ఖాళీ గ్యాస్ బండలు కట్టెలతో మహిళలు నిరసన ప్రదర్శన చేశారు. కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 8 సంవత్సరాలుగా ప్రధానమంత్రి మోదీ పాలనలో దేశంలోని మధ్యతరగతి నిరుపేద ప్రజలు ఆర్థికంగా బలైపోతున్నారని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టి పేద మధ్యతరగతికి ఇచ్చే సబ్సిడీలను ఎత్తివేస్తున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీజేపీ బీజేపీ తగ్గించాలి పెంచిన గ్యాస్ కేంద్ర ప్రభుత్వాన్ని పెంచిన గ్యాస్ ధరలు వెంటనే, పెంచిన గ్యాస్ ధరలు వెంటనే.
పెంచడం అంటే హోటల్స్లో కూడా వాళ్ళు కూడా ధరలు పెంచే స్థితి వస్తుంది. ఎందుకంటే కమర్షియల్ వాళ్ళు వాళ్ళు సొంతంగా బరా చేయరు. అంటే సామాన్య మానవుడు హోటల్ తినే పరిస్థితి లేకుండా ఇవాళ ప్రజలకు పెనుముప్పు భారం కలిగే విధంగా 12
కేంద్ర ప్రభుత్వ విధానాలు, కేంద్ర ప్రభుత్వ విధానాలు, కేంద్ర ప్రభుత్వ విధానాలు, కేంద్ర ప్రభుత్వ విధానాలు, సామాన్యుడిపై పెనుభారం మోపిన కేంద్ర ప్రభుత్వ వైఖరి, సామాన్యుడి ధరను, సామాన్యుడిపై నడ్డి విరిచిన గ్యాస్ బండ్ల ధరను, సామాన్యుడి నడ్డి విరిచిన గ్యాస్ బండ్లపై పెంచిన భారాన్ని, గ్యాస్ బండ్లపై పెంచిన భారాన్ని బీజేపీ కేంద్ర ప్రభుత్వం వైఖరి, బీజేపీ కేంద్ర ప్రభుత్వం వైఖరి, బీజేపీ కేంద్ర ప్రభుత్వం వైఖరి, బీజేపీ ప్రభుత్వ వైఖరి, బీజేపీ ప్రభుత్వ వైఖరి, బీజేపీ కేంద్ర ప్రభుత్వం వైఖరి.
వెనకరండి మీరు పెంచిన మహిళల యొక్క కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చే విధంగా ఈ గ్యాస్ ధరలు పెంచిన ఈ బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా
ఫస్ట్ గ్యాస్ అంటే ప్రతి ఒక్కరు భయపడ్డారు. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా గ్యాస్ లేని పొయ్యి ముట్టియట్లే.
పెంచిన గ్యాస్ ధరలు వెంటనే, పెంచిన గ్యాస్ ధరలు వెంటనే, పెంచిన గ్యాస్ ధరలు వెంటనే. కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి యొక్క పిలుపు మేరకు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత 450 రూపాయలున్న గ్యాస్ సిలిండర్ ధరని ఇవాళ 1200 రూపాయలకు అమాంతం పెంచడం జరిగింది. ఇవాళ బీజేపీ ప్రభుత్వం అదానీ, అంబానీ బడా పారిశ్రామిక వైపు వేత్తల వైపు తప్ప నిరుపేదల వైపు కన్నెత్తి కూడా పాపాన చూడట్లేదు. ఇంకా ముందుకు పోవాల్సిన ఈ స్థితిలో ఒకేసారి 1200 రూపాయలు గ్యాస్ ధరలు పెంచడం వల్ల అమాంతం నిరుపేదలు మళ్ళొక్కసారి గ్యాసు ధర గుదిబండగా మారి కట్టెల పొయ్యి వైపు అదే దిక్కనే విధంగా ఈరోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతంలో ఉన్న మహిళల్ని ఆ రకంగా చిన్న చూపు చూసే విధంగా చేస్తున్నది. ఇవాళ గ్రామీణ ప్రాంతంలో నిరుపేదలు మొత్తం కూడా రెక్కల కష్టం మీద ఆధారపడి రోజువారీ కూలి చేసుకొని సంపాదించిన డబ్బు మొత్తం కూడా ఈ యొక్క నెలవారీగా గ్యాస్ ధరకే పోయే విధంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం చూస్తున్నది. చాలా మంది బడా పారిశ్రామికవేత్తలు బ్యాంకుల అప్పులు ఎగగొట్టిపోతే వాళ్ళ వైపు రికవరీ చేయకుండా, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని రాకుండా వాళ్ళు విదేశాలకు పారిపోయే విధంగా చూసిన ఈ ప్రభుత్వం ఈరోజు అదానీ లాంటి, అంబానీ లాంటి సంస్థలకు రాయితీలు ఇస్తున్న ఈ ప్రభుత్వం సామాన్య మానవుడు వాడుతున్న గ్యాస్ ధర మీద, పెట్రోల్ డీజిల్ ధరల మీద ఏమాత్రం కూడా కనికరం లేకుండా అమాంతం పెంచి ఆకాశాన్ని అంటే విధంగా చేయటం వల్ల గ్రామీణ ప్రాంతంలో నిరుపేద ప్రజలు, వ్యవసాయ కూలీలు తిరిగి కట్టెల పొయ్యి వైపు మళ్లే స్థితికి తీసుకొచ్చిన ఈ ప్రభుత్వం దుర్మార్గ చర్యని తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా BRS party working president KTR గారి పిలుపు మేరకు నిన్న ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా చేస్తున్న ఈ కార్యక్రమంలో మహిళలు పాల్గొన్న ఈ నిరసన తీరునైనా ఇప్పటికైనా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం చూసి వెంటనే పెంచిన గ్యాస్ ధరలను తగ్గించి 450 రూపాయలకే గ్యాస్ సిలిండర్ సరఫరా చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.